మొన్నే కాదు Zomato మీటింగ్ పెట్టాం. ఏంటండి ఇది? నంబర్ ఏది?
నెంబర్ లేదు.
ఎవరిది Zomato?
ఎవరిది Zomato?
మరి నీకు helmet పెట్టావు. మొన్నే మీకు Zomato, జప్తి, Swiggy అందరికి కూడా మీటింగ్లు పెట్టాను నేను. నంబర్ ప్లేట్ ఏది తండ్రి? మొన్న ఊడిపోతే మొన్నే పక్కన పారేయాలి కదా. నువ్వు ఎలా తిరుగుతావు? నువ్వు వెనకాల ఉంటే ముందు అక్కర్లేదని ఏమన్నా రాసి ఉంది ఎక్కడన్నా? ఇప్పుడు రెండు వైపులా నంబర్ ప్లేట్లు ఉండమనే కదా చెప్తుంది.
నీ లైసెన్స్ ఉందా?
లేదు. ఆ వాడిని పిలువు, Zomato వాడిని పిలువు.
లైసెన్స్ లేకుండా Zomato లో తిరుగుతున్నావు.
అన్లైసెన్స్, మొన్న మనం చెప్పింది అదే, అన్లైసెన్స్డ్ ఫేలోకి నువ్వు Zomato ఎలా ఇచ్చావు? ఆ రోజు చాలా స్పెసిఫికల్గా చెప్పడం జరిగింది మన వాళ్ళకి. అది ఒకటి అడగండి మీరు. Swiggy ఎవరండి? ఏంటి నీది? బండి నెంబర్లు ఏవి లేవు. నీ డ్రైవింగ్ లైసెన్స్ ఏది?
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మరి ఇదేంటి? నీ helmet ఏది?
ఉంది సార్, ఇప్పుడే తీసాను.
మరి నువ్వు బండి నెంబర్ ప్లేట్ లేకుండా ఏ రకంగా వెళ్ళాలి నీకు?
అలా కాదు, అదే twenty one sir.
నీ ఏజ్ ఎంత? Twenty one. Driving licence ఉంది నీకు, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్. ఎదర ఇన్సూరెన్స్
మరి ఇది లేదుగా, ఉపయోగం ఏంటి నాకు?
అంటే ఎదర ఒకటి పోయింది సార్, అది సెకండ్ హ్యాండ్లో కొన్నాను
ఇప్పుడు నీకేమీ లేవు అని చెప్పి డబ్బులు తక్కువ ఇస్తే నీ Swiggy వాళ్ళు ఊరుకుంటారా? నువ్వు జమ అయిపోకుండా వెయ్యి రూపాయలు తగ్గి నీ మరుసటి రోజు ఇస్తా అంటే ఒప్పుకుంటాడా? ఒప్పుకోరు కదా. మరి నంబర్ ప్లేట్లు లేవు, నేను వెళ్ళిపోతానంటే ఎవరు ఊరుకుంటారండి?
సార్, వేయించుకుంటాను.
మీ వాళ్ళకి స్పెసిఫికల్గా మీటింగ్ పెట్టామండి మేము, ప్రత్యేకంగా పెట్టడం జరిగింది నంబర్ ప్లేట్లు వాళ్ళకి వాళ్ళకి కూడా. అదేవిధంగా సెవెంటీ థర్టీ రేషియోలో ఈ కూలింగ్ ఏవైతే బ్లాక్ ఫిలిమ్స్ ఉండాలని చెప్పి అవి కూడా పెట్టడం జరిగింది. మీటింగ్లు పెట్టాక సరదా కోసం కాదండి, పబ్లిక్ సేఫ్టీ ఇంపార్టెంట్. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. దీనికి ఎవరు కూడా క్షమించేది లేదు మీకు.